మీరు అన్నారు ఇప్పుడు నా ఫైవ్ స్టార్లో ఉండాలి నా ఫ్యామిలీని అలాగే నేను ఫైవ్ స్టార్లోనే ఉంటాను హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ రూమ్లో కూడా ఉంటానండి అది అది కూడా ఉంటాను తెలియదు ఐకెన్ ఫోర్ అంటే మీ బ్యాడ్ ఫేజ్లో కూడా అలా ఫ్యామిలీకి చూపించారా అలా చూపించిన పరిస్థితి కూడా వచ్చిందా మీకు వచ్చిందండి సిచ్యువేషన్ అంటే ఒకటి ఏంటంటే ఆ ఫ్యామిలీకి చాలా వరకు లాస్ట్ వన్ ఇయర్ వరకు ఏం తెలీదు అది నేనేం చెప్పలేదు ఎవరికి సో ఐ హ్యాడ్ టు మెయింటైన్ వాళ్ళు అడిగింది ఇవ్వటం వరకు చేయటం చేసాం అంతవరకు చేసాం అప్పు చేశానో అది అప్పు చేశానో సిక్స్టీ పర్సెంట్ ఇంట్రెస్ట్ కట్టిన రోజులు కూడా ఉన్నాయి సో అవన్నీ దట్ ఈస్ మై ప్రాబ్లం పెళ్లి చేసుకున్నాం పిల్లల్ని కన్నాం అలా చూసుకోవాలి ఎలా చూసుకుంటాం అనేది నా ప్రాబ్లం సో అది అప్పు చేశాను దానివల్ల అప్పులు పెరిగిపోయినాయి ఇంట్రెస్ట్లు పెరిగిపోయినాయి వాట్ ఎవర్ వాట్ ఎవర్ హ్యాపీ అది నేను పడ్డాను ఆ గొడవంతా నేను పడ్డాను రండి కంపేర్ చేసుకుంటే వాట్ ఈస్ మై ప్రాబ్లం ఇన్ లైఫ్ ఐ డోంట్ హ్యావ్ ఎ ప్రాబ్లమ్ ప్రాబ్లం ఉందనుకుంటే ప్రాబ్లం అండి ఫర్ ఎగ్జాంపుల్ నిన్న సంజు సినిమా చూశాను సంజు దత్ లైఫ్ చూశాను ఆ లైఫ్ చూసిన తర్వాత నా లైఫ్ ఎంత గొప్ప నేను ఎంత హ్యాపీగా ఉంది సో రివర్స్లో ఫీల్ అయితే నోబడి హ్యాపీ సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎక్కడ ఉంటుంది నేను అందరికీ చెప్పేది ఒకటేనండి ఇప్పుడు నేనున్నాను జగపత్ బాబు ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు ఇక్కడ ఉన్నాడు దీనికి ఎంత ఎంతమంది ఉన్నారు వీళ్ళందరికంటే పైన ఉన్నా కదా అక్కడ చూస్తా అక్కడ అక్కడికి వెళ్తే బాగుందని ఆలోచిస్తా కానీ ఇక్కడ హ్యాపీగా ఉన్నా అలా ఆలోచించగలిగితే విల్ హ్యావ్ మచ్ మోర్ లవ్ ఇన్ ద సొసైటీ దట్ ఈస్ వాట్ ఐఎమ్ నేను ఇంత ముందు ఇప్పుడు ఇల్లు అమ్మేటు అనేది అసలు నేను లేని కూడా లేను యాక్చువల్లీ ఇల్లు అమ్మేసినప్పుడు అమ్మేసినాక నేను వైజాగ్లో లెజెండ్ షూటింగ్ చేస్తాను వైఫే ఖాళీ చేశారు సో అసలు ఇల్లు అమ్మేస్తున్నారు బయటికి వెళ్ళిపోతున్నావు అనే ఫీలింగ్ నాకు లేనే లేదు టు ప్రూవ్ దాట్ రీసెంట్గా ఒక పర్టికులర్ విజువల్ నేను షూట్ చేసుకున్నాను వేరే దానికి ఆ ఇంటి ముందే నేనే కావాలని తీసుకెళ్ళి కెమెరా పెట్టి గేట్ బయట నుంచి ఒకప్పుడు నా ఇల్లు ఇది ఇప్పుడు ఇల్లు అదే అడ్రస్ అదే పేరు మారింది అంతే జరిగింది అంతకంటే ఏమీ జరగలేదు ఈ ఇల్లు పోవడం వల్ల నాకేం పెద్ద నష్టం కలగలేదు ఎందుకంటే పెద్ద ఇల్లే కట్టుకోగలను సో ఇట్ ఈస్ నాట్ అన్ ఇష్యూ అనేది ఇంతకుముందే చెప్పాను వాటి మీద ప్రేమ పెంచేసుకుంటే మనం ఎందుకండి ఇంకా సే కావాలి ఇల్లు ఉంటే బాగుంటుంది బ్రహ్మాండ ఇల్లు కట్టా కట్టడం చాలా ఖర్చు పెట్టి చాలా మంచి ఆకటిక్తే బ్రహ్మాండ ఇల్లు అందరూ వచ్చేవారు అందరికీ విపరీతంగా వచ్చేసి అందరికీ మూడు వందల రోజులు భోజనం పెట్టేవాడిని సో ద వండర్ఫుల్ టైమ్స్ వీ హ్యాడ్ ఆల్ దట్ ఇస్ ఓకే ఫైన్ బట్ సిచ్యువేషన్ అది అయితే ఏమవుతుంది ఏమండి ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే పేషెంట్ని చూడటానికి ఒక రూమ్కి వెళ్తే పేషెంట్ చచ్చిపోయాడు వేరే పేషెంట్ వచ్చేసాడు పేరు మారిపోయింది అక్కడ మనిషే పోయాడు అక్కడ ఎగ్జాక్ట్లీ అంత సింపుల్గా జరుగుతుంది ఇల్లు కారు ఇట్లాంటివన్నీ అంత సీరియస్గా తీసుకుంటే ఐ డోంట్ థింక్ యువర్ గివింగ్ వాల్యూ టు యువర్ లైఫ్ ఉన్నాయండి అన్ని డబ్బులు ఉంటే ఏదన్నా చేసుకోండి లైఫ్ ఆల్ దట్ ఈస్ ఓకే ఆ ఇల్లు మన ఇండస్ట్రీ వాళ్ళే కొన్నారా లేదా బయట వాళ్ళే లేదు బయట రమేష్ గారు అని బయట ఓకే అంటే ఓకే మీరు మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఇలా ఉంది కాబట్టి మీరు ఇలా ఆలోచించగలుగుతున్నారు కానీ మీ పిల్లలు వాళ్ళకి ఎంతో కొంత ఇల్లు మీద అఫెక్షన్ ఉంటుందిగా దట్స్ అ వెరీ గుడ్ వన్ అండి సి దిస్ ఈస్ వేర్ ఐ హ్యావ్ టు అంటే నా ఫ్యామిలీ నా అదృష్టం మామూలు అదృష్టం కాదండి అది అబౌట్ మై ఫెయిలియర్ అక్కడ హీరో అయ్యానా విలన్ అయ్యానా వాకింగ్ బెటర్ సి బేసిక్గా నేనేం చెక్కుకోలే నా ఫేసు అలా పుట్టాను గొంతు అలా వచ్చింది నాన్నగారు సినిమా ఎంటర్ అయ్యాను మా అమ్మ షీ డిజర్వ్ ద బెటర్ మీ అంత మంచిదామి మా బ్రదర్స్ ఓ పక్క మా బ్రదర్ సిస్టర్ లాజు మన కమ్ టు మై ఫ్యామిలీ వాళ్ళని యాక్సెప్ట్ చేయాలండి నరకం ఎక్కడ ఉంటుంది ప్రాబ్లం ఉంటే ఇంట్లో ఉంటుంది ఆ నలుగురి మధ్యలోనే ఉంటుంది నాకు ఆ ప్రాబ్లం లేదు బాధపడతారు డౌట్ లేదు బాధపడతారు ఎక్స్ప్రెస్ కూడా చేయలేదు ఎక్కువ గొడవ అవ్వలేదు ఆర్గ్యుమెంట్ అవ్వలేదు ఏ రోజు ఏమీ జరగలేదు వాళ్ళు ఒకటే రిక్వెస్ట్ చేశారు ఇల్లు అమ్మద్దు ట్రై చేయండి అన్న కుదరలేదు అమ్మే దానికి అదృష్టం ఉండాలండి ఫస్ట్ ఫ్యామిలీ బాగుంటాం అనేది అది అదృష్టం మిగతా ఇంకేం అవసరం లేదు ఇంకేం ఉన్నా లేకపోయినా బతికేచ్చు ఓకే ఇంటికి నేను ఒకటే అడిగానండి పెళ్ళప్పుడు కూడా నేను ఒకటే చెప్పా బయట ఎన్న పడతాను ప్రాబ్లం లేదు ఇంటికి వచ్చేపాటు ఒక స్మైల్తో ఉండు చాలు దట్ ఈస్ వాట్ ఐ వాంట్ అండ్ దట్ ఈస్ మై హ్యాపీనెస్ ఇన్ లైఫ్ అండ్ దట్ ఈస్ వాట్ ఐమ్ గెటింగ్ ఇంకేం కావాలండి ఇప్పుడు ఇది కూడా ఇంతకుముందు డబ్బుకి వస్తాయనండి అంతకుముందు ఏమంటారు దీన్ని ముజ్జురాళ్ళు ముజ్జురాళ్ళకి వెళ్ళేవాడిని బాంబేలో ఇక్కడ ఫామ్ హౌస్లో పెట్టినప్పుడు ఏంటనేది నాకు క్యూరియాసిటీ రెండు మూడు సార్లు చూసి నాకు చాలా చిరాకు వచ్చింది ఆ నోట్లు అట్టా ఇక్కడ పెట్టడాలు ఆడాలకి అక్కడ పెట్టడాలు అసలు ఏంటిది ఏం వాల్యూ ఇస్తున్నాము మనం ఆడాలకి స్త్రీకి ఇదే మనం ఇచ్చే వాల్యూ వంద రూపాయలు పది రూపాయల కోసం వాళ్ళు పడి దాని దానికోసం కష్టపడటం వాళ్ళ కం పాప వాళ్ళ బ్యాడ్ లక్ అట్లా అయ్యింది ఈ అదవులకి ఏమొచ్చింది ఇదే పద్ధతి అంటే ఐటమ్ ఒక టాయ్ కంటే వర్స్గా ఒక స్త్రీని చూడటం అనేది చాలా బాధ వేసింది నాకు సో నేను ఎప్పుడు ఏమనుకునేవాడి నా ఫీలింగ్ ఇది చేయలేదు కానీ ఒకే ఒకసారి వెళ్ళాను ముజురాకి లక్ష రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళిపోయాను అంతే ముజురా చూడలేం చూడలే అది నాకు నచ్చింది అట్లీస్ట్ షీల్ బీ హ్యాపీ ఫర్ వన్ మంత్ ఆర్ వాట్ ఎవర్ ఒక కోటి రూపాయలు ఇవ్వాలని నాకు అంత ఆశ ఉందండి అటువంటి వాళ్ళకి ఇలా కాదు చూడాల్సింది ఇది కాదు లైఫ్ సో డబ్బు గురించి చెప్తున్నాను నేను కమింగ్ బ్యాక్ టు దట్ పాయింట్ దట్ ఈస్ ఎక్స్‌ప్రెషన్ అంటే లక్ష రూపాయలు చేతిలో పెట్టంగానే నేను చూడను కూడా చూడలేదు ఓకే నేను చూడను కూడా చూడలేదు యాక్చువల్లీ నాకు అంటే ఏదో చూడాలి తన ఎక్స్‌ప్రెషన్ చూడాలి తన థాంక్స్ అది ఏం లేదు నాకు ఆ కోరిక పుట్టింది ఇచ్చేసాను వెళ్ళిపోయాను అంతే అది హైదరాబాద్లో జరిగింది ఫార్మ్ హౌస్లో ఎవరో ఫార్మ్ హౌస్లో ఓకే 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 అండ్ ఓకే అండ్ మీ అమ్మాయి మీ చిన్న పాప గురించి మాట్లాడదాం చిన్న పాప ఎప్పుడైనా ఆ జనరేషన్ గ్యాప్ ఉంది కాబట్టి ఎప్పుడైనా మీరు ఎలౌన్గా ఉన్నప్పుడు దగ్గరికి వచ్చి డాడీ అని తన ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ మీన్స్ అదే ఈ ఫినాన్షియల్ స్టేటస్ కావచ్చు ఇల్లు అమ్మడం గురించి కావచ్చు ఏదైనా మీతో ఎప్పుడన్నా పంచుకుందా ఇద్దరు అమ్మాయిలు అండి ఇద్దరు అమ్మాయిలు ఎప్పుడు కూడా ఆ డిస్కషన్ పెట్టలేదు ఇన్ఫ్యాక్ట్ పెద్ద అమ్మాయి మొన్న కూడా సీస్ థర్టీ థర్టీ ఇయర్స్ మొన్న కూడా దిట్టింది సరిగా పెంచలేదు మమ్మల్ని ఇష్టానికి ఏది కావాలంటే అది ఇచ్చావు ఇద్దరు ఇద్దరిని అలా కాదు పెంచాల్సిన పిల్లల్ని అప్పుడప్పుడు కొట్టాలి తిట్టాలి అప్పుడే మేము నేర్చుకుంటాం లైఫ్ నేను నేర్చుకోవట్లేదు లైఫ్ మీ వల్ల అని రివర్స్ రివర్స్ అయింది తప్ప ఎప్పుడు కూడా ఇలా చేసావు అలా చేసావు అని ఒక్క క్వశ్చన్ ఒక్క ఒక్కళ్ళు అడగలేదండి ఇంతవరకు ఇంకా అంతకంటే ఇంకేం అవసరం లేదు నాకు ఓకే ఇప్పుడే తాతయ్య అయ్యారా లేదు టెక్నికల్ కావాలి నాకు అటువంటివి ఏం కూడా లేవండి తాతబ్బాలను లేకపోతే వారసత్వం ఆ డిస్కషన్ కూడా వచ్చింది దాని గారితో ఏంటి ఎవరు లేరు లేరు ఫ్యామిలీ లేని అందరు ముగ్గురు బ్రదర్స్కి అందరు కలిసి ఐదుగురు ఆడపిల్లలు ఏంటి పరిస్థితి అన్నారు ఇప్పుడు వారసత్వం లేకపోతే ఏమవుతుంది వేరే మర్చిపోయిన ఫ్యామిలీ లేకపోతే ఏమవుతుంది ఎవరికి ఏం పెద్దది లేదని మీరు ఫీల్ అవుతున్నారు నేను మనం ఫీల్ అవ్వడం కరెక్ట్ కాదు ఎవడు ఫీల్ అవ్వడదు దాని గురించి పెద్ద ఆలోచన కూడా ఎవరికి ఉండదు మర్చిపోండి దాని సంగతి అన్న అని చెప్పేసి సరే కావాలంటే చెప్పండి ఎవరన్నా ఉంచుకుంటాను అని సరదాగా రా కొడుకుంటే హీరో చేసేవాడిని లేదు అది అదేముంది కూతుళ్ళు ఉన్నారు వాళ్ళ హీరోయిన్ కావాలంటే హీరోయిన్ అయ్యేవారు వాళ్ళకి వాళ్ళకు వద్దకున్న అంటే ఒక చిన్న ఎక్కడో చిన్న ఆశ ఏంటంటే మా అల్లుడు అమెరికన్ను మా అమ్మాయి కోర్స్ ఇండియన్ వాళ్ళకి పిల్లలు పుడితే చాలా వేరేగా ఉంటాడు ఒక అద్భుతంగా ఒక ఒక మిక్స్ బ్రీడ్ ఎవ్రీథింగ్ ఐ బిలీవ్ ఇన్ ఇంటర్కాస్ట్ మ్యారేజెస్ అండి ఐ బిలీవ్ ఇన్ ఇట్లా ఉంటేనే కల్చర్ వరల్డ్ విల్ బీఏ బెటర్ ప్లేస్ అనేది నమ్ముతాను అందంగానూ పుడతాడు ఇంటెలిజెంట్గానే పుడతాను అనేది నా నమ్మకం ఎస్ ఎస్ అవును ఓకే అండి అండ్ ఇండస్ట్రీలో మామూలుగా శత్రుత్వం పర్మనెంట్ శత్రుత్వాలు ఉండవు పర్మనెంట్ మిత్రుత్వాలు ఉండవు అన్నది సహజం ముఖ్యంగా ఇండస్ట్రీలో అసలు ఉండవు మీకు అంటే ఎప్పుడైనా నాకు దగ్గర అవుతారు అని ప్రాణ స్నేహితులు అంటే ఎప్పుడైనా పంచుకోవచ్చు అనే ప్రాణ స్నేహితులు ఉన్నారా ఎవరైనా అంటే లైక్ అర్జున్ అన్నది నాకు తెలుసు ఇంకా ఎవరైనా ఎంత ప్రాణ ప్రాణానికి వచ్చినప్పుడు ప్రాణ స్నేహితులు ఎవరు చాలా కష్టం ప్రాణ స్నేహం వరకు అంటే యా అంటే దానికి కూడా ఒక లిమిట్ ఉంటుందండి లైక్ ఐ సెడ్ ఐ మీ మై సెల్ఫ్ అనేది మళ్ళీ వర్తిస్తుంది అది ఎవరికైనా నాకైనా వర్తిస్తుంది నేను వెళ్తాను అవుట్ ఆఫ్ ద వే వెళ్తాను చేస్తాను కానీ ఇప్పుడు నా సిచ్యువేషన్ ఇంట్లో ఏదన్నా ఇక్కడ ఎమర్జెన్సీ అనుకోండి ఇది చూసుకుంటా తప్ప అక్కడికి వెళ్ళాను కదా నేను సో అర్జున్ డెఫినెట్లీ అండి ఒకటి ఏంటంటే అర్జున్తో అందరూ లక్కీగా ఏంటో నేను అందరికంటే చిన్నాను నన్ను ఫీల్ అయ్యి నాకు నన్ను చూసుకుంటాను మరి పిచ్చాడు అనుకుంటారో లేకపోతే అమ్మాయి కూడా అనుకుంటారో ఏమనుకుంటారో నాకు తెలియదు తారక్ కూడా అంతే తారక్ ఎంత చిన్నాడు నాకంటే తారక్ బాబు తిన్నాడా బాబు వెళ్ళాడా బాబు కారు వచ్చిందా ఈ చూసుకుంటాడు అర్జున్ బాబు ఎక్కడున్నాడు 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 ఏమైపోతాను సో అట్లా దీస్ దీస్ పీపుల్ ఆర్ దేర్ ఫర్ ఐ మీన్ ఫ్రెండ్స్ అంటే అది ఫ్రెండ్షిప్ అంటే అండి అంతవరకు మనం ఎక్స్పెక్ట్ చేయాలి అంతకంటే ఎక్స్పెక్ట్ చేయకూడదు దానికి ఒక లిమిట్ ఉండాలి మన ఎక్స్పెక్టేషన్ కూడా ఒక లిమిట్ ఉండాలి మీ బ్యాడ్ ఫేజ్లో తన ఒపీనియన్ ఏంటి అర్జున్ ఒపీనియన్ సి బ్యాడ్ ఫేజ్లో అండి అదేనండి సి అగైన్ ఒకటి అనేవాడు ఫామ్ నా ఫామ్ది పెరిగితే నేను అమ్మేసి ఇస్తాను ఓకే సో అవన్నీ ఓకే ఫైనల్గా మనం లక్కీగా అట్ట అంత అవసరం పడలేదు అవసరం పడింది కానీ అట్ట వెళ్ళలేదు ఓకే అడ్వైజ్ అంటే ఏమిస్తారండి ఇస్తారండి అడ్వైజ్లో ఒక స్టేజ్ తర్వాత ఎవరి లైఫ్ అటు చూసుకోవాల్సిందండి ఒక స్టేజ్ తర్వాత కాదు ముందు నుంచి కూడా నా లైఫ్ నేను చూసుకోవాలి ఎవడో చూసుకోడు ఎవడు చూసుకోవాల్సిన చూసుకుంటారని ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు మనం మనం చూసుకోకపోతే ఎవడు చూసుకుంటాడు అండ్ ఇప్పుడు అర్జున్ మీద వచ్చిన అలిగేషన్ శృతి అనే హీరోయిన్ చిన్న ఎలిగేషన్ వేసింది కదా సెక్స్ ఇది దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అది ఎట్ట ఎలిగేషన్ అండి ఏం ఎలిగేషన్ అది ఐ డోంట్ థింక్ ఎలిగేషన్ సెట్లో వంద మంది నేను యాభై మంది పని చేస్తా ఏం ఎలిగేషన్ చేస్తారు ఏం చేశాడు ఓకే ఊరిని వాళ్ళు చెప్పేస్తే నమ్మేయాలండి ఫ్రెండ్ అని కాదండి ఆడాలి నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ కాస్టింగ్ కౌచ్ అనేది ఎంతో కొంత ఉంది కాదంట్లా ఎక్స్ప్లాయిటేషన్ ఎంతో కొంత ఉంది కాదంట్లా కొంతమంది ఒప్పుకుని దానికి సినిమాలో చేస్తున్నారు చాలామంది ఒప్పుకోకుండా కూడా సక్సెస్ అయి ఉన్నారు అది వాళ్ళ ఇండివిజువాలిటీని బట్టి ఉంటుంది వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుంది దాన్ని పెద్ద ఇష్యూ చేయటం ఎస్పెషల్లీ ఇటువంటి ఇష్యూస్ చేయటం అనేది ఏది దొరికింది ఒక మీటు దొరికింది కాబట్టి ఇట్ ఈస్ ఐడెంటిటీ క్రైసిస్ అండి బేసిక్లీ నన్ను ఎవడూ గుర్తించట్లేదు అని ఏ అదో ఇంకోటో ఇంకోటో రీజన్స్ తప్ప ఇది నాకు ఎలిగేషన్ అయితే నాకు కనపడలేదండి రూమ్లో ఇట చేశాడు అట్ట చేశాడు అంటే ఏమైనా ఆలోచించవచ్చు తప్ప సెటిల్ చేశాడు అనేది నాకు అది ఎలిగేషనే కాదు అది ఇలా జరిగిన అన్యాయం ఏంటి ఇటు వెళ్ళిపోయింది మైండ్ అంతా డైవర్ట్ అయిపోయి ఏం చేయాలి వాళ్ళకి అనేది అటు అటు వెళ్ళిపోయింది మైండ్ ఎక్కువ దిస్ ఇస్ వాట్ హ్యాపెన్ ఐ స్టిల్ మిస్సర్ నో టూ వేస్ అబౌట్ ఇట్ ఓకే అని చెట్టు కింద లెటర్ రాయను కానీ ఐ మిస్సర్ డెఫినెట్గా నేను కాదండి ఇండస్ట్రీ మిస్ మిస్సెస్ వన్ ఆఫ్ ద మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్స్ ఇన్ హార్ట్ వైజ్ అండ్ యాక్టింగ్ టాలెంట్ వైజ్ లుక్ వైజ్ ఎవ్రీ విచ్ తన మదర్తో మీరే టచ్లో ఉంటారా ఇప్పుడు లేదండి ఇప్పుడు అంటే సిచ్యువేషన్స్ మారిపోయినాయి రకరకాలుగా మారిపోయి చాలా కాలం ఉన్నా ఆడ ఆవిడ ఎలాంటి పరిస్థితులు ఉందో అయినా ఐడియా ఉందా మీకు తెలుసా ఇప్పుడు అంటే వింటవేనండి నేను ఎవరితోనూ మాట్లాడలేదు బాగానే ఉన్నారు అంతకుముందు ప్రాబ్లమ్స్ అయితే బాగా జరిగినాయి ప్రాపర్టీ ఇష్యూస్లో బట్ సెటిల్ అయినాయి అనేది విన్నాను అంతే ఓకే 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 మళ్ళీ ఈ క్వశ్చన్ మర్చిపోతానేమో ఈ మీరు మామూలుగా మీకు తెలుగు చదవడం రాదు సెట్లు ఎలా మీరు పెద్ద పెద్ద డైలాగ్స్ ఎట్లా గుర్తుపెట్టుకుంటారు అంటే వాళ్ళు అట్ స్టాండర్డ్ పదే పదే చెప్తుంటారా లేకపోతే ఎట్లా ఓన్ చేసుకుంటారా నేను ఒకసారి క్యారెక్టర్లోకి దిగినాక డైలాగులు గుర్తుంటాయి ఆటోమేటిక్గా ఎంత పెద్ద డైలాగ్ అనేది డిపెండ్స్ ఆ డిపెండ్స్ అపాన్ హౌ డిఫికల్ట్ క్యారెక్టర్స్ యాక్టర్స్ ఎవరో సిచ్యువేషన్ ఏంటి మ్యాక్సిమమ్ ఏమన్నా అప్పుడప్పుడు ప్రాప్ట్ చేయాల్సి వస్తుంది లేదా మరి పెద్ద డైలాగ్ అయితే ఇంగ్లీష్ ఇంగ్లీష్లో రాస్తారు అండ్ అది బేసిక్లీ అండర్స్టాండింగ్ ద షార్ట్ అండ్ ద సీన్ ఇస్ నెససరీ అండి ఇప్పుడు అర్థం చేసుకోవాలి ఇది చేసుకోవాలి కొంచెం అటు ఇటు అయినా మీ ఆ సెన్స్ వస్తే చాలు మోస్ట్ ఆఫ్ ద డైరెక్టర్స్కి సో ఐ డోంట్ థింక్ హ్యాడ్ అం విత్ డైలాగ్ ఆ మామూలుగా మధ్య మరపు చాలా ఎక్కువ డైలాగులు బాగా గుర్తుండే ఫేస్లు పేర్లు గుర్తుండవు ఓకే